Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. వినాయక చవితి పండగ వచ్చేస్తుంది కదండి. మరి ఈ వినాయక చవితి పండుగ రోజు గణనాథుడికి ప్రీతికరమైన బెల్లం కుడుములు, దీనితో పాటు ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా టేస్టీగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. మొదటగా బెల్లం కుడుములు ఎలా చేయాలో చూసేద్దాం.
బెల్లం కుడుములు చేయడానికి ముందు రోజే మనము రాత్రంతా బియ్యాన్ని నానబెట్టుకోవాల్సి వస్తుంది. నేను 2 కప్స్ బియ్యాన్ని ఓవర్ నైట్ అంతా నానబెట్టి తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు కుడుములు సాయంత్రం చేయాలనుకుంటే బియ్యాన్ని అదే రోజు 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యం నుంచి ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకొని 10 నిమిషాల పాటు జల్లెడలో వేసుకుంటే కంప్లీట్గా ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని పొడి కాటన్ క్లాత్ పైన ఒక అరగంట పాటు ఆరబెట్టుకోండి. అప్పుడు బియ్యం అనేది కంప్లీట్గా తడి ఆరిపోతుంది. అలానే మరీ తడి ఆరిపోకూడదు, కొంచెం మెత్తగా ఉండాలండి. ఇలా కంప్లీట్గా బియ్యం కొద్దిగా ఆరిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. మీకు ఎంత సాధ్యమైతే అంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకు మెత్తటి పిండి అనేది వస్తుంది. అయితే కొన్నిసార్లు మనం ఎంత గ్రైండ్ చేసినా పిండి అనేది కొంచెం బరకగానే ఉంటుంది. అలా ఉంటప్పుడు మీరు ఈ మిక్సీ పట్టిన బియ్యం పిండిని జల్లెడలో వేసుకొని 1కి 2 సార్లు జల్లించుకోండి. ఇలా జల్లించుకుంటే పౌడర్ అనేది చాలా మెత్తగా వస్తుంది. జల్లెడలో మిగిలిపోయిన ఈ బరక బరక పౌడర్ను మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇదే ప్రాసెస్ను కంటిన్యూ చేసేసుకోండి. ఇలా పౌడర్ అనేది ఎంత మెత్తగా ఉంటే కుడుములు అంత టేస్టీగా వస్తాయి. చూడండి, పిండి కూడా ఇలా మెత్తగా ఉండాలి మనకి, మరీ పొడి పొడిగా ఉండకూడదు. ఈ పిండిని మెజర్మెంట్ కోసము ఒక కప్పు కానీ గ్లాస్ కానీ బౌల్ కానీ ఏదైనా సరే కానీ ఒక మెజర్మెంట్ తీసుకోండి. నేను 1 కప్పు బియ్యం పిండి పర్ఫెక్ట్గా తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని దీంట్లోకి అరకప్పు వరకు బెల్లం తరుగు తీసుకోండి. అంటే 1 కప్పు బియ్యం పిండికి అరకప్పు బెల్లం తరుగు అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. కొంచెం ఎక్కువగా తినేవారు ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చు. 1 కప్పు బియ్యం పిండి కాబట్టి 1 కప్పు వరకు వాటర్ కరెక్ట్గా తీసుకోండి. కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. అరకప్పు బెల్లము, 1 కప్పు వాటర్ తీసుకోవాలి. ఒకవేళ మీరు పొడి బియ్యం పిండితో కుడుములు చేయాలనుకుంటే 1.5 కప్పు వాటర్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ యాక్చువల్గా సాంప్రదాయపరంగా బెల్లం కుడుములు చేయాలంటే తడి బియ్యం పిండితో చేస్తేనే చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ పద్ధతి కూడా. అయితే ఈ బెల్లం కంప్లీట్గా వాటర్లో కలిసిపోయే విధంగా స్పూన్తో కలిపేసేయండి. ఇది పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలను 1-2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక గంట ముందే మనం ఈ ఆల్రెడీ ముందే శనగపప్పును నానబెట్టుకోవాలండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను.
ఒకవేళ మీకు పప్పు నానబెట్టడానికి టైం లేకపోతే హాట్ వాటర్లో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా శనగపప్పు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. దీంట్లోకి మంచి రుచి కోసము ఒక టీ స్పూన్ నెయ్యి, అర టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసి కంప్లీట్గా కలిపేసేయండి. 10 మినిట్స్ తర్వాత పప్పు ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, పప్పు ఇలా సెమీ సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని మనం రెడీగా పెట్టుకున్న కొలిచి పెట్టుకున్న తడిపిండి ఉంది కదండి, తడి బియ్యం పిండి, ఆ బియ్యం పిండిని వేసుకుంటూ స్పూన్తో చక్కగా కలిపేసి సిమ్లోనే 2 మినిట్స్ పాటు ఉడికించండి. ఇలా పిండి ముద్ద అంతా గట్టిగా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతనే అరచేతులకు నెయ్యిని రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చుట్టేసేయండి. కొందరు కుడుముల షేప్లో చేస్తారు, కొందరు అప్పాల షేప్లో చేస్తారు. కానీ మా ఇంట్లో ప్రాచీన పద్ధతిలో ఇలా ఉండ్రాల షేపే చేస్తామండి. తర్వాత ఇలాంటి చిన్న జల్లెడను లేదా చింతపండు వడబోసే జల్లెడను తీసుకొని దానికి సైడ్కి అడుగు భాగంలో నెయ్యిని అప్లై చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలని ఇందులో వేసి రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ జల్లెడకు సరిపడే బౌల్ పెట్టి దాంట్లో ముప్పావు వరకు వాటర్ యాడ్ చేయండి. వాటర్ వేడెక్కిన తర్వాత ఈ బౌల్ను దానిపైన పెట్టేసి కంప్లీట్గా కవర్ అయ్యేలా క్యాప్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఉండ్రాలను చెక్ చేసుకోండి. నేను బౌలు చిన్నది పెట్టాను కాబట్టి వాటర్ కొంచెం బయటకు వచ్చేసాయి. అయినా పర్వాలేదండి, ఉండ్రాలు చక్కగా ఆవిరికి ఉడికిపోయాయి. చూసారు కదా ఉండ్రాలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి ఇలా రెడీ చేసుకున్న ఉండ్రాలను ఇలాగే దేవుడికి నైవేద్యంగా సమర్పించకుండా సాంప్రదాయమైన పద్ధతిలో ప్రాచీన కాలం నుంచి మేమైతే వినాయక చవితి పండుగ రోజు ఇలాంటి టేకు ఆకులను తీసుకొని కొత్త చీపురు పుల్లలతో దొప్పల్లాగా కుడతామండి. మనము వాడని చీపురు కొత్త చీపురులతోటి ఆ పుల్లలు తీసుకొని ఇలా దొప్ప షేప్లో కుట్టి ఈ దొప్పల్లోనే ఆ రోజు చేసిన ఉండ్రాలు కానీ, పాయసం కానీ, పాశం కానీ, చప్పటి ఉండ్రాలు కానీ ఏదైనా సరే కానీ ఇలా టేకు ఆకుల్లోనే నైవేద్యంగా సమర్పిస్తాము. ఎందుకంటే గణనాథుడికి ప్రకృతిలో లభించే ఏ పదార్థాలైనా ఏవైనా దేవుడికి చాలా ఇష్టమట. అందుకే ఇలా ప్రకృతి పరంగా లభించిన ఆకుల్లోనే నైవేద్యంగా సమర్పించడం మా ఇంటి ఆనవాయితీ. మరి మీరు కూడా ఎలా చేస్తారు వినాయక చవితి రోజు, ఏమేమి నైవేద్యాలు చేస్తారు, ఎలా సమర్పిస్తారో కూడా వీలైతే కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ ప్రాంతానికి తగినట్టుగా వాళ్ళ ఆచారాలకు అనుగుణంగా దేవుడి పండుగలు జరుపుకుంటారు కదా. జస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని అలా అడుగుతున్నాను.
వినాయక చవితి పండగ వచ్చేస్తుంది కదండి. మరి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాల పాయసాన్ని పర్ఫెక్ట్గా అస్సలు పాలు విరగకుండా కమ్మటి రుచితో పక్కా కొలతలతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఉండ్రాళ్ళ పాయసం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 5-6 జీడిపప్పులు, 5-6 బాదం పలుకులను వేసుకొని
సిమ్లో ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్షను ఇందులోకి వేసుకొని సిమ్లో మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇవన్నీ మంచి కలర్లోకి మారిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ను ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ మెజర్మెంట్తో 1.5 కప్పు వరకు వాటర్ను తీసుకోవాలి. ఇలా 1.5 కప్పు వాటర్ వేసిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు బెల్లాన్ని కానీ బెల్లం పొడి కానీ మీకు ఇష్టం ఉంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. మనం వేసిన బెల్లం పూర్తిగా వాటర్లో కలిసేలా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత ఈ వాటర్ మరిగేటప్పుడు ఏ గిన్నెతోటి నీళ్లు తీసుకున్నామో ఆ గిన్నెతోటే ఒక కప్పు నిండా పొడి బియ్యం పిండి తీసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు వాటర్ వేసుకుంటే మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. మంటను సిమ్లో పెట్టుకొని ఈ పిండి పూర్తిగా వాటర్లో కలిసేలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా పూర్తిగా ముద్దగా అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టండి. 10 మినిట్స్ తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక 2-3 మినిట్స్ పాటు పిండిని చక్కగా నీట్ చేస్తే ఇలా సాఫ్ట్గా ముద్దలా వస్తుంది. ఇలా ముద్దలా అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చేతులకు పిండి ఏమైనా అతుక్కున్నట్టు అనిపిస్తే కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వీలైనంత చిన్న సైజులో ఉండ్రాలు చేసుకోండి. చాలామంది ఉండ్రాళ్ళ పాయసం అనగానే ఉండ్రాలు పెద్ద సైజులో చేస్తారు. అలా చేస్తే తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వీలైనంత చిన్నగా చేస్తేనే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఉండ్రాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఉండ్రాలు చేసుకున్న ఈ పిండిలోనే కొద్ది పిండిని పక్కన పెట్టేసి బౌల్లో వేసుకొని వాటర్ వేసుకుంటూ బ్యాటర్లా ప్రిపేర్ చేస్తారు. ఈ బ్యాటర్ను పాయసం మరిగేటప్పుడు వేస్తారు. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించబోయే పాయసం ఓసారి టేస్ట్ చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూడండి. ఇలా ఉండ్రాలని సిద్ధం చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టేసుకున్నాను నేనైతే ఇక్కడ. దీంట్లోకి మనం ఏ కప్పుతోటి బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల నిండా వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతోటి బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పు నిండా బెల్లాన్ని వేసుకోవాలి. 2 కప్పుల నీళ్లు, 1 కప్పు బెల్లం వేసి బెల్లం జస్ట్ వాటర్లో కరిగితే సరిపోతుందండి. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వడపోసుకోండి. ఇక్కడ నాకైతే అలాంటిది ఏమీ లేదు. ఇలా బెల్లం నీళ్ళు మరిగేటప్పుడు మనం రెడీ చేసుకున్న ఉండ్రాలను వేసేసి ఓసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు మనము ఒక చిన్న బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోండి. ఇంతకుముందు చెప్పాను కదా, మనం ఉండ్రాలు చేసిన బియ్యం పిండిలోనే కొద్ది పిండిని పక్కన పెట్టేసి దాంట్లో వాటర్ వేసి బ్యాటర్ను ప్రిపేర్ చేసి పాయసంలో వేస్తారు. అలా కాకుండా మీరు ఇలా ఒక చిన్న బౌల్లో 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిలో కొన్ని వాటర్ని వేసి ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోండి.
మనం పాయసం మరిగేటప్పుడు ఈ గోధుమ పిండి మిశ్రమాన్ని పాయసంలో వేసుకోవాలి. బియ్యం పిండి మిశ్రమం వేసిన దానికన్నా గోధుమ పిండి వేసిన పాయసం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. 5 మినిట్స్ తర్వాత మనము మూత తీసి ఓసారి ఉండ్రాలు ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టామంటే పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడుకుతాయి. డౌట్ ఉంటే ఇలా స్పూన్తో చెక్ చేయండి. సాఫ్ట్గా పిండిలోకి దిగింది అంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. మనం వేసిన బెల్లం నీళ్ళు కూడా సగం వరకే అబ్జర్వ్ అయిపోయి ఇలా బెల్లం నీళ్ళు కూడా కొద్దిగా చిక్కగా అవుతాయి. ఈ స్టేజ్లోనే కొన్ని చిన్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత మనం కలిపి ఉంచుకున్న గోధుమ పిండి మిశ్రమం ఉంది కదా, మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేయండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఓసారి ఫాస్ట్గా కలిపేయండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు గోధుమ పిండి మిశ్రమాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి, నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఓసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో 3 to 4 minutes పాటు ఉడికించండి. 3-4 నిమిషాల తర్వాత చూడండి, ఇలా బబుల్స్ వచ్చే స్టేజ్లోనే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అవుతుంది. ఇలా బబుల్స్ వచ్చే వరకు ఉడికిస్తేనే ఉండ్రాల పాయసం 2 డేస్ పాటు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. చూడండి, చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ మరి కాస్త చిక్కగా అవుతుంది. అయినా ఏం పర్వాలేదండి. మనము ముందుగానే కాచి చల్లార్చుకున్న పాలను ఒక కప్పు వరకు, మనం ఏ కప్పుతోటి బియ్యం పిండి తీసుకున్నామో ఆ కప్పు నిండా పాలను వేసి కలిపేయండి. చూసారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి మీరు కూడా ఆ తర్వాత టేస్ట్ చేయండి. అసలైన ఉండ్రాళ్ళ పాయసం అంటే ఇది అని మీ ఇంట్లో వాళ్ళందరూ అనాల్సిందే. ఇంకా ఇష్టం ఉంటే దీనిపైన మరికొన్ని నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను గార్నిష్లా చేసుకొని ఇంకా కొద్దిగా నెయ్యితో వేసుకొని టేస్ట్ చేయండి. తిన్నవారందరూ అమృతంలా ఉంది అని అనాల్సిందే. చూసారు కదండి నా స్టైల్లో ఉండ్రాళ్ళ పాయసం. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి దీని రుచి చూపించారంటే ప్రతి వినాయక చవితికి ఉండ్రాళ్ళ పాయసం ఇలాగే చేయమని అడిగి తీరాల్సిందే. మరి నేను చూపించిన ఈ ఉండ్రాళ్ళ పాయసం మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అన్నట్టు మన ఛానల్లో పక్కా కొలతలతో పాత పద్ధతిలో వినాయక చవితి రోజు చేసుకునే తాలికల పాశం రెసిపీ కూడా ఉంది. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.